మా బయట వేయాలా? ఖాళీ కాగితాలన్నీ బయట వేయాలమ్మా. గర్భగుడిని పరిశుభ్రంగా ఉంచాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మా ఖాళీ కాగితాలన్నీ బయట వేయండి. చిన్నగమ్మా బాబు జాగ్రత్త. కదలారా.
ఆయన పోతే పోయాడు, ఇంకో ఇంకో ఆయన వస్తున్నాడు చూడు.
guntur జిల్లా పిరంగవరం మండలం యామన గ్రామం అండి. అక్కడి నుంచి వచ్చి మా ఫ్రెండ్ సర్కిల్తో ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏడు సంవత్సరాలు జరుగుతుంది. అందరం ఎవరు దగ్గర కూడా మేము ఈ విరాళం తీసుకోకుండా మా సొంత డబ్బులతో మేము ఈ కార్యక్రమం విజయంగా చేస్తున్నాం.
ఈ కైలాసగిరి క్షేత్రానికి రావడానికి మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
ఈ కైలాసగిరి క్షేత్రానికి ఎనిమిది సంవత్సరాల నుంచి వస్తున్నానండి. ఒకనొకప్పుడు మనం పొద్దున్నే మూడు గంటలకు వచ్చి స్వామివారి దగ్గర నూట ఎనిమిది పేషణాలు చేసుకుంటూ చక్కగా మన ఆర్థిక బాధలు ఉన్నప్పుడు ఈయన నమ్ముకున్నాము. అప్పటి నుంచి బాధలన్నీ తీరిపోయినాయి.
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, హర హర మహాదేవ మహాదేవాయ, శంభో శంకర,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నూట ఒక్క రూపాయలు సమర్పించారండి. వేముల రమేష్ కిషోర్ గారు రెండు వందల పదహారు రూపాయలు.
ఈ సేవా పథకం కింద నా ఒక తాటరు సేవ కోసం తీసుకొస్తున్నాను.
హర మహాదేవ అష్టైశ్వర్యాలు సిద్ధిరస్తు గారు. హర హర మహాదేవ శంభూ శంకర.
ఓం నమ శివాయ.
అమ్మా చిన్ని పిల్లలమ్మ అమ్మ పసి పిల్లల తల్లి అమ్మ నీ బిడ్డల భాగ్యం అన్నా అయ్యా అక్క ఒక్క నాకు కోరి ఇద్దరికి చెప్పినాడు.
చెప్పు ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
చెప్పు ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
చెప్పు ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
పద్మాభారతి గారు నూట పదకొండు రూపాయలు. కార్యక్రమానికి వంద రూపాయలు సమర్పించారండి. క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుర ఆరోగ్య.
రెండు వందల పదహారు రూపాయలు అన్నదానం నిమిత్తం విరాళంగా ఇస్తున్నారు. మహాశివ దర్శనమై టెంపుల్ నందు భక్తులందరూ కూడా తోపుసలాట లేకుండా కార్యక్రమానికి సహకరించవలసిందిగా తెలియజేస్తున్నాం. వచ్చిన శివ
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.